Wyra project Wyra municipality పరిధిలో ఉన్నాం మనం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చామో అవన్నీ ఉచిత కరెంటు, ఉచిత బస్సు, రేషన్ బియ్యం, సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ వస్తూ ముస్లిం మైనార్టీ సోదరులకు కూడా ఈద్గా కోసం ఆ రోజు స్థలాలు ఇస్తామని చెప్పే పరిస్థితి వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు వైరా ప్రాజెక్టు కింద ప్రైవేటు ఆఫీసులు కిరాయికుంటున్న భవనాలన్నీ కూడా ఇక్కడ కట్టే విధంగా ఏర్పాటు చేస్తూ దాంతోపాటు ఎకరం భూమిని వైరా ముస్లిం మైనార్టీ సోదరులకు ఇవ్వటానికి నిర్ణయం జరిగింది. ఇలా మనం ఆ పొజిషన్ భూమి మీద ఉన్నాం. వాళ్ళందరి అన్ని రకాల హంగు ఏర్పాటు చేసి ప్రభుత్వ ఖర్చుతోని ఆ భూమి మొత్తం లెవెల్ చేయించి హంగు ఆర్భాటంతో వాళ్ళకి మనం భూమిని అప్పచెప్పే కార్యక్రమం తీసుకున్నాం. పక్కనే ఎంఆర్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మా జిల్లా ప్రెసిడెంట్ గారు ఎకరం భూమి ఇస్తారని మాట ఇచ్చేశాడు. దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా వైరాలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులకి మనస్ఫూర్తిగా ఈరోజు ఎకరం భూమిని ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఒప్పచెప్పే కార్యక్రమం తీసుకున్నాం.
ఏమేమి ఆఫీసులు వస్తాయి అన్నడికి?
ఆఫీస్ కాంప్లెక్స్లన్నీ కూడా ఏ అయితే private building current office,
Sub treasurer,
M sub sub treasurer, registration office, excise office, I K P వాళ్ళది, అగ్రికల్చర్ వాళ్ళది మొత్తం కలిపి అవసరం ఇంకొకటి ఎక్కువ తక్కువైనా కూడా
registrar, private భవనాలలో ఏముంటే అవన్నీ ఇక్కడ.
మొత్తం ఆరు ఏడు వస్తున్నాయి. ఆ ఏడు ఆఫీస్ని ఇక్కడ మంచి కాంప్లెక్స్లా కట్టి వైరా మండల ప్రాంత ప్రజలకి నాకు తెలిసి ఈ సంవత్సరం కాలంలో ఒప్పచెప్పే కార్యక్రమం చేపట్టినామని చెప్పి తెలియజేస్తాను.